లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. పేరుకు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అలరిస్తున్న హీరోయిన్స్కి ఏమాత్రం తగ్గని అందం, అభినయం ఆమె సొంతం అంటూ ఉంటారు నటి Surekha Vani గురించి మన తెలుగు సినిమా క్రిటిక్స్. హీరో హీరోయిన్లకు అక్క, వదిన పాత్రలు చేస్తూ మెప్పిస్తున్న Surekha Vani అప్పుడప్పుడు ఇలా సోషల్ మీడియాలో ప్రేక్షకులకు సెగలు పుట్టిస్తోంది. ఆ మధ్య కూతురుతో కలిసి డ్యాన్స్ చేసిన వీడియో ఒకటి నెట్లో లీక్ అయి సెన్సేషన్ కాగా, తాజాగా బెడ్రూమ్ నుండి ఆమె దిగిన సెల్ఫీ ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఉదయాన్నే నిద్రలేచి ఏమాత్రం మేకప్ లేకుండా ఉన్న ఈ ఫోటోను షేర్ చేస్తూ బెడ్ మీద దొర్లుతూ ఉంటే ఎంత బాగుంటుందో అనేలా పోస్ట్ చేసింది. ఇక ఈ ఫోటోను చూసిన వారంతా ఆమె అందం గురించి పొగుడుతూ ఫోటోను లైక్, షేర్ చేస్తున్నారు. మరి మీరు కూడా ఈ వీడియోని లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.